ఒకసారి యేసయ్యకి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇటువంటి ప్రోగ్రాలు మంచి కార్యాలు జరిగేటప్పుడు అన్ని రకాల వ్యక్తిత్వాలు కలిగిన వాళ్ళు వస్తారు. ఎందుకు మిమ్మల్ని కూర్చోబెట్టామంటే ఊరంతా తిరుగుతారు, ఉపయోగం లేదు అని. కొంచెం వంట చేయటం ఆలస్యమైంది, అందుకోసమే మిమ్మల్ని కూర్చోబెట్టాం. అది అయిపోయిందని మనకు సిగ్నల్ వచ్చిన వెంటనే ముగించబడుతుంది. మీరెవరు కంగారు పడద్దు, తొందరపడద్దు. దేవుడు అన్ని విషయాల్లో సమయానికి మనకి సహాయం చేయునుగాక. అందరికీ వందనాలు. దేవుణ్ణి ఎరిగిన వారైనా ఎరగని వారైనా వందనాలు అనేది ఒక శుభసూచకమైన మాట. అయితే ఈ మధ్యాహ్నపు వేళ మనమందరం వచ్చినటువంటి ఉద్దేశం ఒకటే, సుసన్నాని ఆశీర్వదించి వెళ్ళాలి. ఏవైనా కట్న కానుకలు తీసుకుని వస్తే అవి ఇచ్చి ఫోటో దిగి వెళ్ళాలని మీకు అన్ని అనుకూలతలు ఉన్నాయి, ఇంకేం కాలేదు. కనుక ఒక మాట యవ్వన కాలాన్ని గురించి మీకు తెలియపరుస్తాను. పరిశుద్ధుడైన పౌలు గారు తిమోతికి చెప్పినట్లుగానే దావీదు గారి గురించి కూడా దేవుడు హెచ్చరించిన మాటను మనం చదివాం. 144వ కీర్తన 12వ చరణంలో మనం ఇందాక చదివాం. అక్కడ మీ కుమారులు కుమార్తెలు అని చెప్పి రెండు విషయాలు చెప్తాడు. ఈ సందర్భం కుమార్తెను గురించినటువంటి సందర్భం. దీనికి కుమారులు కూడా వచ్చారు. దేవునికి మహిమ కలుగునుగాక. చెప్దాం హల్లెలూయా. ఎక్కడ ఏ ప్రోగ్రాం అయినా ఎటువంటి కార్యమైనా కుమారులు వస్తారు, కుమార్తెలు వస్తారు. వాళ్ళు ఎట్లా ఉంటే మేలుకరంగా ఉంటారు. యవ్వన కాలం ప్రాముఖ్యంగా బాల్యం అనేది పట్టించుకోరు. ఇంకో మాట చెప్పాలంటే పుట్టినప్పుడు అసలు మనం ఎట్లా ఉండామో ఏమిటో అన్న సంగతి మనకు తెలియదు, మనల్ని కన్నా తల్లిదండ్రులకే తెలుస్తుంది. తరువాత బాల్యంలో ఉన్నప్పుడు అన్నీ నేర్చుకోవటానికి, అన్నీ తెలుసుకోవటానికి సమయం సరిపోద్ది. అదే యవ్వన కాలం అనేది చాలా ప్రాముఖ్యమైనదని బైబిల్ చెప్తుంది. మనిషి జీవితంలో పుట్టినప్పుడు ఉన్న రూపం బాల్యం అప్పుడు ఉంటూ ఉండదు. బాల్యం అప్పుడున్న రూపం యవ్వన కాలం వచ్చిన తర్వాత ఉండదు. అందుకని ప్రియమైన వారులారా, ప్రాముఖ్యమైన వయసు ఏంటంటే యవ్వన కాలమే. చేతులెత్తి దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. యవ్వన కాలంలో మన పిల్లలు ఎట్లా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడో ఇక్కడ చెప్తున్నాడు. చదవండి ఆ మాట, 144వ కీర్తన 12వ వాక్యం.
మా కుమారులు తమ యవ్వన కాలమందు
మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎట్లానట?
ఎదిగిన వలె ఉన్నారు. ఎదిగిన మొక్క
ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. నెంబర్ 2, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు.
మా నగరునకై చెక్కిన మూలకంపము వలె ఉన్నారు.
పిల్లలు కలిగిన వాళ్ళందరూ చప్పట్లు కొట్టేసేయండి, మహింపరచండి. పిల్లలు ఉన్న వాళ్ళందరూ కొట్టాలి. మాకు తెలియదులే అనుకోమాకండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెళ్ళైన ప్రతి మనిషి ఎదురు చూసేది పిల్లల కోసమే. పిల్లలు పుట్టిన తర్వాత కలిగే ఆనందం వేరుగా ఉంటుంది, యవ్వన కాలంలో ఉండే ఆనందం వేరుగా ఉంటుంది. అందుకని ఈ యవ్వన కాలాన్ని గురించి అంటున్నాడు కదా, కుమారులను గురించి. కుమారులైతే ఎదిగిన మొక్కల వలె ఉండాలంట. స్తోత్రం కలుగును గాక. ఏ మొక్కలు చెప్పాలి మీరు? ఏ మొక్కలు? ఎవరు? మీ కుమారులే. యవ్వన కాలమందున్న మీ కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎక్కడ ఎదగాలో తెలియక ఈ యవనస్తులు ఎక్కడంటే అక్కడ ఎదుగుతున్నారు. అవును కదండి? వాళ్ళకి మార్గం తెలియనప్పుడు, ఎటు వెళ్ళాలో అర్థం కానప్పుడు ఎటంటే అటు వెళతారు. యవనం అనేది చాలా ప్రమాదకరమైన వయసు. ఆ సమయంలోనే ఈ యవనస్తులు ఎక్కడ ఎదగాలో తెలుసుకుంటే స్పష్టముగా ఖచ్చితముగా దేవుని వాక్యం చెప్తుంది, నేనైతే, చప్పట్లు కొట్టండి గట్టిగా, నేనైతే నా దేవుని మందిరములో ఒలీవ మొక్క వలె ఉంటాను. యవనస్తుడా, ఈ రాత్రి నువ్వు ఎక్కడ ఎదగాలో తెలియక నీ యవన కాలపు బలాన్ని, నీ యవన కాల జీవితాన్ని, తల్లిదండ్రుల్లో నుండి నీకు ఇచ్చిన బలాన్ని నీవు వ్యర్థముగా పాడు చేసుకుంటున్నావు. దాని గురించి దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే, నీ యవన కాలంలో నువ్వు దేవుని మందిరంలో ఒలీవ మొక్క వలె ఎదగాలని. ఆమేన్. ప్రతి తల్లి ఈ మధ్యాహ్నం కోరుకోనండి, మీ పిల్లలు దారి తప్పారని, యవన కాలంలో మా మాట వింటలేదని, మేము చెప్పినది ఆలకించట్లేదని ఎక్కడెక్కడికో వెళ్ళి కొందరైతే పిల్లలకు తాయిత్తులు కడుతున్నారు. యవన కాలం బాగుండాలని ఏవేవో పసర్లు దాపిస్తున్నారు. ఇవన్నీ నేను చూస్తున్నాను, కనుకనే మీకు చెప్తున్నాను. ప్రియమైనటువంటి తల్లులారా, తండ్రులారా, యవన కాలం అనేది చాలా విలువైన జీవితం కనుక ఆ విలువైన జీవితాన్ని విలువైన స్థలములోనే నిలబడితే, ఏది విలువైన స్థలం? ప్రపంచంలో అన్ని స్థలాలు చూడండి, అక్కడ ఇక్కడ అల్లరితో కూడిన ఆటపాటలు ఉంటాయి, కానీ దేవుని మందిరములోనే పరిశుద్ధమైన మాటలు వినపడతాయి. పరిశుద్ధమైన దేవుని మాట మనిషిని క్రమపరిచే, నిలబెట్టే, బ్రతుకుని నేర్పే దేవుని మాట వినబడే స్థలం దేవుని మందిరం.
ఏ యవనస్తుడైతే యవన కాలమందు దేవుని మందిరానికి వెళ్ళటం అలవాటు చేసుకుంటారో, దేవుని మందిరంలో బ్రతకాలని ఆశ కలిగి ఉంటారో, ఆ విధంగా వాళ్ళు బ్రతికేటట్లుగా ఏ తల్లి ఏ తండ్రి వారిని ప్రేరేపిస్తారో, కొద్ది రోజులు తల్లిదండ్రులు మంచోళ్ళు కాదంటారు. నేను ప్రార్థనకు పోనంటే పొమ్మంటున్నావు, ప్రార్థనకు వెళ్ళనంటే వెళ్ళమంటున్నావు అని కొద్ది రోజులు బాధపడతారు. కానీ వాళ్ళు దేవుని మందిరంలో నిలబడిన తరువాత హల్లెలూయా ఒలీవ మొక్కలుగా మారుతారు. ఒలీవ మొక్క యొక్క చరిత్ర ఏమిటంటే అది చావులేనిది. యవన కాలంలో నీ పిల్లలను, నీ కుమారులను దేవుని మందిరములో వారు బ్రతుకున్నట్లుగా మీరు ప్రేరేపిస్తే వారి జీవితాన్ని గురించి దేవుని వాక్యం చెప్తుంది, ఒలీవ మొక్క కట చావు లేదు. ఆమెన్ చెప్పండి తల్లులందరూ, తండ్రులందరూ ఆమెన్ చెప్పండి. మీ పిల్లలు కూడా చావు రాకమునిపే యవన కాలంలోనే చనిపోకూడదు, వారు చావును గురించి ఆలోచించకూడదు. మేమింత భయంకరంగా బ్రతుకుతున్నాం కదా, మాకు ఏమవుతుందోనని వారు భయపడక, మీరు భయపడకుండా బ్రతకాలి. మీ పిల్లల్ని బ్రతికించాలంటే వారు దేవుని మందిరములో ఎదగాలి. దేవునికి మహిమ కలుగును గాక. యవ్వన కాలం శ్రేష్టమైంది కనుక దాని గురించి అంటాడు, నేనైతే నా దేవుని మందిరములో ఒలీవ మొక్క వలె ఉన్నాను. కావాలంటే చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగిన యవ్వనస్తుడైన యోసేపు తన యవ్వన కాలాన్ని దేవునికి అప్పగించుకున్నందువలన ప్రతి విషయంలో దేవుడు చూస్తున్నాడని భయపడేవాడంట. చప్పట్లు కొట్టండి గట్టిగా. యవనస్తులకు లేని భయం ఏంటంటే దేవుడు చూస్తున్నాడని భయపట్ల. మా అమ్మ ఉందా, మా నాన్న ఉన్నాడా, మా ఊరోళ్ళు ఎవరన్నా ఉన్నారా, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మనం బండి మీద పోయేది చూసారా, సినిమాకి వెళ్ళేది చూసారా, పార్కుల్లోకి వెళ్ళేది చూసారా అని మనుషులను బట్టి భయపడటం వలన యవనస్తులు అనేవాళ్ళు దేవుని మందిరంలో నిలబడలేకపోతున్నారు. దేవుని మందిరానికి రావటానికి వారి మనస్సు అంగీకరించట్లేదు. విలువైన నీ జీవితంలో యవనస్తుడా, యవనస్తురాలా, నీవు దేవుని మందిరంలో బ్రతకటం నేర్చుకుంటే చావులేని బ్రతుకు నువ్వు బ్రతుకుతావు. యేసుక్రీస్తు ఏ విధంగా మరణించి తిరిగి లేచాడో మనకు చావు రాకూడదనే ఆయన తిరిగి లేచిన దేవుడై ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. ఏ యవనస్తుడైతే దేవుని మందిరంలో జీవిస్తాడో ఆ మనుషుడు పవిత్రతను నేర్చుకుంటాడు, పరిశుద్ధంగా బ్రతకటం నేర్చుకుంటాడు, వారికి వీరికి చెడు మాటలు చెప్పకుండా ఉండే విధానాన్ని నేర్చుకుంటాడు, ప్రేమలకు దూరంగా ఉంటాడు, పరిశుద్ధతను ప్రేమించే వ్యక్తిగా ఉంటాడు. ఈ లక్షణాలన్నీ యేసయ్యలో యవ్వన కాలములో కనపడ్డాయి గనుక దేవుని మందిరములో దేవుని వాక్యము చేత కట్టబడే ప్రతి యవనస్తుడు కూడా ఖచ్చితముగా నేర్చుకుంటాడు. దేవునికి మహిమ కలుగునుగాక. రెండో విషయం అక్కడ ఉంది, అదేమిటంటే మా కుమార్తెలు నగరుకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. నగరుకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. నగరములో చెక్కుడు పని చేసేటప్పుడు మూల కంబాలు అనగా ప్రధానముగా కనపడేటటువంటి స్తంభాలు, ముందుగా కనపడే స్తంభాలు, అవన్నీ ఎట్లా చేస్తారంటే చాలా అలంకరణగా చేస్తారు. స్తోత్రం కలుగును గాక. చెప్పాలి హల్లెలూయా. అందరు చెప్పండి, చేతులు ఎత్తి హల్లెలూయా. ఆకలైన వాళ్ళందరూ హల్లెలూయా చెప్పండి. ఇప్పుడల్లా వదలనైతే మీరు ఒప్పుకున్నారు కాబట్టి. అయితే దేవుని బిడ్డలారా, నగరులో చెక్కేటప్పుడు మూల స్తంభాలు, ఇదిగో ఇక్కడ స్తంభం ఉంది, ఇక్కడ స్తంభం ఉంది చూడండి, దాన్ని చక్కగా ఎంత చక్కగా అలంకరించారో. ఏవో దిగేశారు, పూలు పెట్టారు, దానికి కావలసిన అలంకరణ అంతా చేశారు. నగరాల్లో కూడా, రాజనగరులో కూడా ప్రధానంగా కనపడే స్తంభాలను ఈ విధంగానే నిలబెడతారు. కుమార్తె ఎట్లా ఉండాలంటే వాటి వలె కనపడాలంట. స్తోత్రం కలుగును గాక. అందరూ ఈ యొక్క కుమార్తెను చూసినప్పుడు వారి యొక్క స్థిర మనస్సును, మంచి ఆలోచనను, దైవ జ్ఞానాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేటట్లుగా ఉండాలి. దీన్ని చెక్కింది ఎవరు? స్తోత్రం కలుగును గాక. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఈ చెక్కుడు పని చేసింది ఎవరు? ఇంత అందంగా చేసింది ఎవరు అని చెప్పి అనుకోవాలి. నేను కూడా మా సుసన్నం చూసినప్పుడు ఇట్లాగనే ఆశ్చర్యపోయా. ఎందుకంటారా, అమ్మాయికి ఇట్లా జరిగిందన్న వెంటనే రాయపు ఫోన్ చేసి అన్న మాట ఏంటంటే, అన్నా నేను చేయలేను అన్నాడు. చెప్పాలి, మీకు తెలియాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరలా ఫోన్ చేసి మాట్లాడిన తర్వాత ఒక్కటే కదా చేద్దాము అన్నారు. నేను వచ్చి చూసిన వెంటనే అర్థమైంది ఏంటంటే, మెడలో 2 నగలేసింది, చెవులకి ఇవన్నీ పెట్టింది. నేను అనుకున్నా రాయపుకి ఎక్కడైనా జాక్పాటు తగిలిందేమోనని. అవును కదా. ఏమి లేను చేయలేను అన్నప్పుడు ఇట్లా మనిషిని చూసేటప్పుడు ఏమనిపిస్తుంది? దేవుని స్తోత్రం కలుగును గాక. చూసారా, మధ్యలో మళ్ళీ ఒకటి దిగేసింది మా అమ్మాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. చెయ్యికి అని ఇవన్నీ చెప్పేది కాదులే, మీకు అర్థమవటానికి చూపిస్తాను అంతే. దేవునికి మహిమ కలుగును గాక. ఇవన్నీ చూసినప్పుడు నేను అనుకొని ఒకళ్ళని అడిగా, ఇవన్నీ ఎక్కడయ్యి అని.
చేయలేనన్నాడు కదా, ఇంత అంగరంగ వైభవంగా ఏర్పాటు చేశాడు కదా, అట్లాగనే ఈ కూడా ఎవరో తెచ్చారేమోనని. నిజమే, అది గోల్డ్ కాదు. వింటున్నారా? అది గోల్డ్ కాదు. ఏ గోల్డ్? Rolled gold. దాని లోపల ఉండేది వేరు, పైకి కనపడేది వేరు. ఈ చెక్కడ పని అనేది, ఈ మూల స్తంభం అనేది అది అట్లా ఉండకూడదంట. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కుమార్తెలారా, మీరు దేవుని చేతిలో అంటాడు, యవ్వన కాలమందు ఉన్నటువంటి వారట బలమైన దేవుని చేతిలో బాణముల వంటి వారుగా బ్రతకాలి. హల్లెలూయా. ఆ అమ్మాయిని కదిలిస్తే వేస్తుంది. ఏంటది? బాణం. సావటమే దెబ్బకి. యవన కాలంలో అట్లా ఉండాలి. బలవంతుని చేతిలో బాణములు వంటి వారుగా ఉండాలి. ఏమండి, లోపల ఒకటి ఉండి బయట ఒకటి మెరిసేదిలాగా ఉందనుకో, అమ్మాయి ఒంటి మీద ఉండాయి చూపిస్తున్నా మీకు ఉదాహరణకి. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా, చెప్పండి హల్లెలూయా. ఉంటే ముమ్మరంగా తెచ్చేవాడు, దాంట్లో డౌటే లేదు. కానీ లేకపోయినా నా కుమార్తె ఎట్ట కనపడాలి వచ్చిన వాళ్ళందరికీ? అది ప్రధానమైనటువంటి కంబముగా స్తంభముగా కనపడాలని చెప్పి ఎంత ప్రయాసపడ్డారు. దీనికి ప్రయాసపడిన వాళ్ళకి చాలా వందనాలు చెబుతున్నా. ఈ ప్రయాసపడేదేదో తలా ఒకటిదైతే అయిపోయేది. చప్పట్లు కొట్టండి ఇప్పుడు, ఎవరికి రావు చప్పట్లు. దేవునికి మహిమ కలుగును గాక. చెప్పండి హల్లెలూయా. లోపల ఒకటి ఉండి బయటికి మెరిసేదాన్ని తెచ్చే బదులు మెరిసేదే తెస్తే బాగుంటుందిగా, అది మాత్రం లేదు. దేవుని స్తోత్రం చెప్దాం గట్టిగా. అందుకని ప్రియమైన వార్లరా, మనం చేసే పని దేవుడు అంటున్నాడు, మూల కంభాల వలె మన కుమార్తెలు కనపడాలి. అది ఏ కాలం అంటే యవ్వన కాలం అందు. ఆ విధంగా ఈ బిడ్డ ఉండాలని ఎస్తేరు చాలా శ్రేష్టమైన జీవితం కలిగిన తల్లి. హేగే నిర్ణయించిన అలంకారం తప్ప ఏది కూడా అలంకరించుకొనటువంటి పరిశుద్ధమైన కన్యక. యవన కాలంలో చాలా విలువైన జీవితం. యవనస్తులైనా యవనస్తురాండ్రైనా మన పిల్లలు ఎట్లా ఉండాలని తల్లిదండ్రులు కోరుకోవాలంటే దేవుని మందిరములు ఎదిగేవారుగా ఉండాలని కోరుకోవాలి. ఆమేన్ చెప్దాం గట్టిగా హల్లెలూయా. ఒలీవ మొక్కలుగా బ్రతికేటట్లు ఉండాలని కోరుకోవాలి. రెండోది, నగరుకై చెక్కబడిన మూల కంభముల వలె లేక స్తంభముల వలె అది ఉంటేనే ఆ ఇల్లు నిలబడింది. యవన కాలమందు పవిత్రతను కాపాడుకొని యథార్థంగా బ్రతికి దేవుని మందిరంలో జీవిస్తేనే వారి కుటుంబాలు నిలబడతాయి. యవన కాలంలో సరిగా లేని పిల్లల జీవితం చూడండి, కావాలంటే అలంకారానికే సరిపోద్ది మొత్తం. ఏమంటే సెల్ ఫోన్ తీసుకొని సినిమాలు చూడటానికే సరిపోద్ది వాళ్ళ జీవితం. యవన కాలం అందుకని ఏదో పిల్లల్లే పోని అనుకుంటే వాళ్ళకి సరైన మార్గం తల్లిదండ్రులు నేర్పకపోతే రేపొద్దున వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి మనం కూడా వెళ్ళవలసి ఉంటుంది. కనుక యవన కాలం దేవుని మందిరంలో యవనస్తులైన పిల్లలు ఎదిగేటట్లుగా ప్రతి యవన కుమారుడు బ్రతుకునుగాక. దేవుని యొక్క మాట మరొకటి ఏమిటంటే, మన కుమార్తెలు నగరకై చెక్కబడిన మూల కంబములు, ప్రధానమైన వ్యక్తులుగా ఉండాలి. కొందరు తల్లిదండ్రులకి కుమార్తెల జ్ఞానం చెప్పాల్సి వచ్చి అవుతుంది, కుమారులు జ్ఞానం చెప్పాల్సి వచ్చి అవుతుంది. ఎందుకో తెలుసా? అది యవన కాలంలో ఏ పిల్లవాడు, ఏ పిల్ల అయితే దేవుని మందిరానికి వెళతాడో వాళ్ళకి జ్ఞానం ఉంటుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఈ జ్ఞానం తల్లిదండ్రులకు లేదు. కొందరు తల్లిదండ్రులు తాగుబోతోళ్ళు అయ్యారు. తల్లులు కూడా కూర్చొని తాగుతున్న వారిని నేను ఎరుగుదును. చార్లెస్ గారికి బాగా తెలుసు, సున్నిపెంటలో ఎక్కడంటే అక్కడ జీవచ్ఛవాల్లాగా పడిపోయి ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. అందుకని తల్లిదండ్రులు సరైన క్రమంలో లేనప్పుడు, యవనస్తులు దేవుని మందిరంలో ఎదుగుతున్నప్పుడు వీళ్ళు యవనస్తులే కానీ తల్లిదండ్రులకు బుద్ధి నేర్పేటటువంటి యవనస్తులు. ఆమేన్ చెబుదాం గట్టిగా హల్లెలూయా. అందుకని యవన కాలం చాలా విలువైనది, పవిత్రమైనది. కనుక యవన కాలంలో మా బిడ్డ సుసన్న ఓ మంచి జ్ఞానవంతురాలుగా ఎస్తేరు వలె రాజనగర్లో అనగా దేవుని మందిరంలో ఎదిగేటటువంటి బిడ్డగా దేవుడు దీవించాలి. ఆమేన్ చెప్పండి. ఆమేన్, ఆమేన్. యవనస్తులైన బిడ్డలు ఎవరైనా ఉంటే ప్రభు పేరట దేవుని సేవకుడిగా దండం పెట్టి చెబుతున్నా, ఎక్కడంటే అక్కడికి వెళ్ళకండి. కాలం బాగోలేదు. ఏమి చేయకపోయినా చేస్తున్నారనే నిందలు వేయబడుతున్న కాలం ఇది. ఎక్కడికంటే అక్కడికి వెళ్ళకండి. ప్రతి ఆదివారం దేవుని మందిరంలో కనపడండి. ఆమేన్. మీ పిల్లలు దేవుని మందిరంలో ఉంటే వారు పెద్దయిన తరువాత అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతారు. ఈ బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాం మనం. అందరు కూడా రెండు చేతులు ఆకాశం వైపు అయితే 2 నిమిషాలు మన కొరకు మనం ప్రార్థన చేసుకుందాం. తదుపరి బిడ్డ కొరకు ప్రార్థన చేద్దాం.